om namah shivaya. Karthika masam పద్దెనిమిదవ రోజు పారాయణం. ఈరోజు మనం కార్తీక మాసపు స్నానాది విధులు, ఉద్యాపన విధి ఎలా చేయాలో పృథు మహారాజు నారదుని ద్వారా ఏ విధంగా తెలుసుకున్నాడో మనం తెలుసుకుందాం. ముందుగా మనం గణేశుని స్మరించుకొని కథ చెప్పుకుందాం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. పృథు మహారాజు నారదుణ్ణి ప్రశ్నిస్తాడు, ఓ దేవర్షి నారద, కార్తీక మాసపు స్నానాది విధులు, ఉద్యాపన విధి ఎలా చేయాలో చెప్పు అని. నారదముని సమాధానంగా, ఈ వ్రతం ఆశ్వీజ శుద్ధ ఏకాదశి నాడు ప్రారంభించాలి. నిత్యం శుచిగా ఉండాలి. ముఖం నాలుక శుభ్రంగా ఉంచుకోవాలి. దంతధావనం సమయంలో ఈ మంత్రం జపించాలి. ఆయుర్బలం యశోవర్చః ప్రజాః పశువసూని చ బ్రహ్మపజ్ఞం చ మేధాంచత్వన్నో దేహి వనస్పతే. క్షయతిథులు, ఉపవాస దినాలు, పాడ్యమి, అమావాస్య, నవమి, సప్తమి, గ్రహణం ఉన్న రోజులు చేయకూడదు. ముళ్ళ చెట్టు, ప్రత్తి, వావి, మోదుగ, మర్రి, ఆముదం వీటి పుల్లలు వాడకూడదు. స్నానాంతరం శివాలయానికి గాని విష్ణాలయానికి గాని వెళ్ళి అర్చన, అర్ఘ్యపాద్యాదులను సమర్పించి భక్తితో నృత్యము, గానము, వాద్యము ఇటువంటి సేవ చేయాలి. కలియుగంలో శ్రేష్టమైన పూజ ఏమిటంటే యజ్ఞము కాదు, దానము కాదు, భక్తి సహితమైన సంకీర్తనే అత్యంత ప్రీతికరమైనది. విష్ణువు పూజలో దిరిసెన, ఉమ్మెత్త, గిరిమల్లి, మల్లి, బూరుగ, జిల్లేడు, కొండగోగు, తెల్లక్షతలు వాడకూడదు. అలాగే శివుడి పూజలో జపాకుసుమం, మల్లపువ్వు, దిరిసెన, బండి గురువింద, మాలతి వాడకూడదు. పూజలో తప్పులు ఉన్నప్పుడు మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం సురేశ్వర యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుతే అని శ్లోకం చెప్పి క్షమాపణ చెప్పాలి. ఎవరైతే ఈ నెలలో ప్రతిరోజు రాత్రి శివుణ్ణి గాని విష్ణువును గాని పూజిస్తారో వారు పాపరహితులు అయి వైకుంఠ ప్రాప్తి పొందుతారు. ఇప్పుడు ప్రభాత స్నాన విధానం ఎలా ఉంటుందని తెలుసుకుందాం. వ్రతస్థుడు తెల్లవారే సమయాన లేచి నువ్వులు, అక్షతలు, పూలు, గంధం తీసుకుని తీర్థం, నది లేదా సముద్ర సంగమం వద్దకు వెళ్ళాలి. ఒక తీర్థ స్నానం పది రెట్లు పుణ్యాన్ని ఇస్తుంది. విష్ణువుని స్మరించి స్నాన సంకల్పం చేయాలి. ఆర్ఘ్యమంత్రం చెప్పాలి. నమః కమలనాభాయ నమస్తే జలసాయినే నమస్తే హృషీకేశ గృహానార్ధ్యం నమోస్తుతే. స్నానం మంత్రార్థం, ఓ దామోదర, నీ అనుగ్రహంతో నా పాపాలు నశించిపోవుగాక.
అలాగే స్నాన నియమాలు: గృహస్థులు ఉసిరిక పప్పు నువ్వులతో స్నానం చేయాలి. యతులు తులసి మన్నుతో స్నానం చేయాలి. విదియ, సప్తమి, దశమి, త్రయోదశి, అమావాస్య రోజుల్లో నువ్వులతో స్నానం చేయకూడదు. మంత్రస్నానం తరువాత పవిత్రం ధరించి దేవతల, ఋషుల, పితృదేవతల తర్పణం చేయాలి. తర్పణ ఫలితం: కార్తీక మాసంలో తర్పణ సమయంలో విసిరిన ప్రతి నువ్వు గింజ వలన పితృదేవతలు సంవత్సరం పాటు స్వర్గంలో ఆనందిస్తారు. తర్వాత చేయవలసినవి సంధ్యావందనము, విష్ణు పూజ, గంధపుష్పాలతో ఆర్ఘ్యం సమర్పించాలి. వేదపారాయణం చేసే బ్రాహ్మణులను గౌరవించాలి. బ్రాహ్మణ పూజ సమయంలో శ్లోకం: తీర్థాని దక్షిణే పాదే వేదాస్తున్ముఖమాశ్రితాః సర్వాంగే స్వాశ్రితాః దేవాః పూజితోసి మదర్చయా. అలాగే తులసి ప్రదక్షిణం చేస్తూ దేవతలచే పూజించబడిన ఓ తులసి, నీకు చేస్తున్న నమస్కారము నా పాపాలను నశింపచేయుగాక. తులసి ప్రదక్షిణ చేసిన తరువాత స్థిరచిత్తుడై హరికథ పురాణ శ్రవణంలో పాల్గొనాలి. కార్తీక వ్రతాన్ని నియమంగా చేసే భక్తులకు పాపాలు నశిస్తాయి, రోగాలు పోతాయి, పుత్రపౌత్ర ధనం లభిస్తుంది, ముక్తి, దైవ సాలోక్యం లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో స్నానం, పూజ, తులసీ సేవ, హరికథను వినడం ఇవన్నీ మానవుని పాపాలను తొలగించి దైవ సాన్నిధ్యాన్ని ఇస్తాయి. ఈ వ్రతం కంటే పవిత్రమైనది కలియుగంలోనే లేదు. కాబట్టి మనం కూడా కార్తీక మాస వ్రతాన్ని ఆచరించుదాం. ఈ విధంగా ఈ రోజును పారాయణ ముగించుకొని రేపటి పారాయణలో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజనాః సుఖినోభవంతు.